నమస్తే, welcome to our channel. ఏదైతే పులివెందుల, ఒంటిమిట్ట వంటి ప్రాంతాల్లో జెడ్పీటీసీ ఎన్నికలు జరిగాయో వాటి రిజల్ట్స్ని నిలిపివేయాలని, కేంద్ర బలగాలతో రీపోలింగ్ నిర్వహించాలని చెప్పి వైసీపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిందో దాన్ని హైకోర్టు తిరస్కరించింది. మరి ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల గురించి వైసీపీ అసలు నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా రాద్ధాంతం చేస్తున్న సంగతి మనకు తెలిసిందే సార్. మరి ఈ రిజల్ట్స్ వచ్చిన వెంటనే హైకోర్టును అప్రోచ్ అయ్యారు. అసలు ఈ ఎన్నికలను, ఈ రిజల్ట్స్ని నిలిపివేయాలి, మళ్ళీ కేంద్ర బలగాలతో రీపోలింగ్ నిర్వహించాలి అంటూ హైకోర్టును అప్రోచ్ అయ్యారు. మరి విచారణ చేపట్టిన హైకోర్టు ఈ పిటిషన్ కొట్టేసింది. ఏ విధంగా చూడాలంటారు దీన్ని అంతటిని కూడా?
అంటే సాధారణంగా ఏంటంటే ఎలక్షన్ ప్రాసెస్లో కానీ, లేదు ఎలక్షన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఓట్ల లెక్కింపు సమయంలో కానీ సాధారణంగా న్యాయస్థానాలు జోక్యం చేసుకోవు. ఎందుకంటే ఇప్పుడు ఈ పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల విషయానికి వస్తే ఆ ఎన్నికలు నిర్వహించటానికి రాష్ట్ర ఎన్నికల కమిషన్ సపరేట్గా ఉంటుంది, దానికి స్వయం ప్రతిపత్తి ఉంటుంది. రాష్ట్ర ఎన్నికల కమిషనరు రాష్ట్ర ప్రభుత్వానికి లోబడి లేదు రాష్ట్ర ముఖ్యమంత్రికి లోబడి ఏం పనిచేయరు. చీఫ్ సెక్రటరీకి కూడా లోబడి ఆయన పనిచేయాల్సిన అవసరం లేదు. ఆయనకి డైరెక్ట్ బాస్ ఎవరన్నా ఉన్నారు అంటే ఆయన గవర్నర్ మాత్రమే, రాష్ట్ర గవర్నర్. అటువంటి స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఎన్నికల వ్యవస్థ రాష్ట్ర స్థాయిలో కూడా ఉంటుంది. ఆ వ్యవస్థ కండక్ట్ చేసే ఎన్నికలు వాటిట్లో కోర్టులు జోక్యం చేసుకోవటాలు ఇటువంటి కార్యక్రమాలు ఉండవు. ఇది చాలామందికి తెలుసు, కానీ ఒక్క మనిషికి తెలియదు. ఆ ఒక్క మనిషి జగన్మోహన్ రెడ్డి. వాళ్ళకి ఏంటంటే దింపుడు కళ్ళం ఆశ అంటారు. ఆ దింపుడు కళ్ళం ఆశ ప్రకారం ఈ కోర్టుల చుట్టూ తిరగటం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కానీ ఎన్నికల కౌంటింగ్, అసలు కౌంటింగ్ ఆపేయాలని వీళ్ళ ఉద్దేశం. కౌంటింగ్ మొత్తం ఆపేసేయాలి, ఫలితాన్ని డిక్లేర్ చెయ్యకూడదు అన్నది వీళ్ళ ఉద్దేశం అన్నమాట. వీళ్ళు అదే ఆలోచించుకొని అదే లెక్క ప్రకారం కోర్టుకు వెళ్ళారు. అంతకు ముందర కూడా ఎలక్షన్ ప్రాసెస్ మీద వెళ్తే కొట్టేసింది, మళ్ళీ వెళ్ళారు, మళ్ళీ లంచ్ మోషన్ పిటిషన్ మూవ్ చేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఆకట్టుకోవాల్సింది ప్రజల్ని, అంతే తప్ప మనకు కావాల్సిన వ్యక్తి ఎన్నికల కమిషన్ బాధ్యత నిర్వహిస్తూనో లేకపోతే మరేదో ఉంటేనో మన గెలుపు రావటం కాదు. ప్రజలు మనతోటి ఉంటే గెలుపు ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల అధికారి ఎవరు? నీలం సహాని. నీలం సహాని ఎవరు పెట్టిన మనిషి? జగన్మోహన్ రెడ్డి పెట్టిన మనిషి. జగన్మోహన్ రెడ్డి టైంలో నీలం సహానిని అపాయింట్ చేశాడు. నీలం సహానిని అంటే జనరల్గా ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే ఏం చేస్తాడు అంటే, చంద్రబాబు నాయుడు పెట్టిన మనిషితో ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగితే మనం గెలము అని ముందరే ఊహించి అటువంటి అధికారులని మార్చేవాడు. మార్చాడు. గతంలో అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ని ఏ విధంగా తీసేశాడు. ఎందుకు? నిమ్మగడ్డ రమేష్ కుమార్ అంతకుముందు చంద్రబాబు నాయుడు అపాయింట్ చేసిన మనిషి. 2014 2019 మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు అపాయింట్ చేసిన మనిషి కాబట్టి నిమ్మగడ్డ రమేష్ కుమార్ని తీసేశాడు జగన్మోహన్ రెడ్డి. తీసి ఎలక్షన్లు పెడదామని ప్రయత్నం చేస్తే రాష్ట్ర హైకోర్టు ఆ చెంప ఈ చెంప రెండు వాయిగొట్టింది. వాయిగొట్టి నిమ్మగడ్డ రమేష్ కుమార్ని రీఇన్స్టేట్ చేసింది. అటువంటి జగన్మోహన్ రెడ్డి పెట్టిన నీలం సహాని ఎన్నికల అధికారిగా ఉన్నా కానీ ఈ బై ఎలక్షన్లకి చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు, రెడీ అయిపోయాడు, పార్టీని రెడీ చేసుకున్నాడు, కంటెస్ట్ చేశాడు. ఇది జరిగింది. ఇంత ఇంత అంటే ఫెయిర్గా జరిగింది. అంటే 30 సంవత్సరాల తర్వాత, అంటే 30 సంవత్సరాలు అంటే తక్కువ ఇదేం కాదు, సమయం కాదు. 30 సంవత్సరాలు అంటే 3 తరాలు. 3 తరాల పాటు పులివెందుల రూరల్ మండలంలో ఎన్నికలే లేవు, ఎన్నికలే జరగల, అసలు స్థానిక సంస్థల ఎన్నికలు లేవు. జగన్మోహన్ రెడ్డి లేకపోతే వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి ఎవడు చెప్తే వాడే లీడర్. అటువంటి పరిస్థితి నుంచి ఈ రోజున ఎన్నికలు నిర్వహించటం, అందులో కూడా 11 మంది నామినేషన్లు దాఖలు చేయటం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కావాలనుకుంటే అదే పోలీసుల్ని పెట్టి బెదిరించి మరి యునానిమస్ చేసుకోవచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గతంలో చేసినట్టు గంజాయి ప్యాకెట్లు తీసుకెళ్ళి అభ్యర్థి ఇంట్లో పెట్టించి అవి ఫోటోలు తీసి గంజాయి కేసు పెట్టి అభ్యర్థిని డిస్క్వాలిఫై చేసి పంపించేయచ్చు కదా, నామినేషన్ చెల్లకుండా చేయొచ్చు కదా. అదే ఏదో ఒక దొంగసారా ప్యాకెట్లు తీసుకొచ్చి పెట్టి సారా పంచుతున్నాడని కేసు పెట్టచ్చుగా. జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఎట్ట చేశాడు అట్లా.
యునానిమస్ చేసుకోవచ్చు కదా. కానీ యునానిమస్ చేయలే, ఎలక్షన్ పెట్టారు. ఆ ఎలక్షన్లో తెలుగుదేశం వాళ్ళు ఊరూరు ఇంటింటికి తిరిగి ప్రచారం చేసుకోమన్నారు, చేసుకున్నారు. బీజేపీ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు, Janasena వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. జనసేనలో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయటానికి ఈ జగన్మోహన్ రెడ్డి ఒక ఇండిపెండెంట్ని వేయించి అతను Janasena క్యాండిడేట్ అని ప్రచారం చేశాడు. అంటే ఎంత దుర్మార్గమైన పనులు జగన్మోహన్ రెడ్డి చేశాడో గమనించండి. ఈ ఎన్నికల్లో Janasena పోటీ చేయట్లే, Janasena, తెలుగుదేశం, బీజేపీ మిత్రపక్షాలు కదా. ఈ ఎన్నికల్లో Janasena పోటీ చేయట్లేదు కదా. ఒక వ్యక్తితోటి ఇండిపెండెంట్గా నామినేషన్ వేయించి అతను Janasena క్యాండిడేట్ అని ప్రచారం చేయించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అంటే డిఫరెన్స్ రావాలి, ఓట్లు చీలిపోయి తన క్యాండిడేట్ గెలవాలి అని. కానీ ప్రజలు చూసారు, Janasena వెంటనే తెలిసిపోయి Janasena అఫీషియల్గా డిక్లేర్ చేసింది, మా మిత్రపక్షమైన తెలుగుదేశం పోటీ చేస్తుంది. ఒంటిమిట్టలో అంతే చేశారు, పులివెందుల్లో అంతే చేశారు. మా మిత్రపక్షమైన తెలుగుదేశం కంటెస్ట్ చేస్తున్నది కాబట్టి మేము పోటీ చేయట్లేదు, దయచేసి వైసీపీ చేసే ఫేక్ ప్రచారాన్ని నమ్మొద్దు అని. ఎందుకు ఈ కర్మ జగన్మోహన్ రెడ్డి? ప్రజలతోటి మంచిగా ఉండాలి, ప్రజలతోటి ఓట్లు వేయించుకోవాలి, ప్రజల్ని కన్విన్స్ చేసుకొని నీ దోవలోకి తెచ్చుకోవాలి తప్ప ఈ దొంగ కార్యక్రమాలన్నీ చేసి కడప ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డిని తీసుకొచ్చి రోడ్ల మీద తిప్పి అతను నేను ఎంపీని నేను ఎంపీని అని చెప్పుకుంటూ తిరిగి నువ్వు మొత్తం ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి నువ్వు ఏమి సాధించావు? 683 ఓట్లు సాధించావు, అంతేనా? అట్లా కాకుండా నువ్వు ప్రజల పట్ల బాధ్యతగా ఉంటే కనీసం ఒక 1000-2000 ఓట్లన్నీ వచ్చేవిగా. ఇటువంటి దౌర్భాగ్యమైన పనులు చేసే జగన్మోహన్ రెడ్డి తన మనుషులతోటి కోర్టు మెట్లు ఎక్కించి కోర్టులో ఆర్గ్యుమెంట్స్ చేసి ఈ ఎన్నికలన్నీ సరిగ్గా జరగలేదు అంటే సరిగ్గా జరగకపోతేనే మరి అంత పర్సంటేజ్ ఓట్లు వచ్చినాయా? ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి క్యూ లైన్లలో నిలబడి మరీ ఓట్లు వేశారు కదా. ఆ ఫోటోలు కావాలంటే చూసుకోవచ్చు కదా. అతను ఆ పేర్ని నానే ఎవరో ఒక అతను ఉంటాడు, అతను ఏం చెబుతున్నాడు తెలుసా? అన్నీ అందరూ క్యూ లైన్లో అందరూ మొగాళ్లే ఉన్నారు, ఆడోళ్ళు లేరు అంటాడు. ఏమి అసలు మీరందరూ మంత్రులుగా పనిచేశారు, మీకేదో ఒక బాధ్యత ఉందని చెప్పి చాలామంది అనుకున్నారు. ఇటువంటి దరిద్రపు కామెంట్లు, ఇటువంటి దరిద్రపు అబ్జర్వేషన్లు మీరు చెప్పేది. మహిళలకు క్యూ లైన్లు లేరా? మహిళలు ఫోటోలు చూడు, సరిగ్గా చూడు, నీ పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని పంపించమని అడుగు.
అన్ని జెంట్స్ ఫోటోలే వచ్చినాయట, అందుకని ఇది బోగస్ ఎలక్షన్ అంట. అన్ని జెంట్స్ ఫోటోలు వస్తే బోగస్ ఎలక్షనా? ఇటువంటి దరిద్రమైన ఆర్గ్యుమెంట్లు చేసుకుంటూ అబద్ధాలని ప్రచారం చేసుకుంటూ బతుకుతున్న వీళ్ళకి వీళ్ళ ఆర్గ్యుమెంట్లని కోర్టు ఇంకా న్యాయస్థానాలు చాలా ఓపికగా వింటాయి. ఎందుకు అంటే ఏదన్నా జరుగుతున్నదేమో, ఏదన్నా పొరపాటు జరిగిందేమో, పొరపాటుని సరిదిద్దటం అనేది మన బాధ్యత కదా అన్న ఒక్క బాధ్యతతోటి ఆలోచించే న్యాయస్థానాలు భారతదేశంలో ఉన్నాయి కాబట్టి ఇంకా ఇటువంటి ఫేక్ ప్రచారాలు చేసే వాళ్ళ ఆటలు ఇంకా సాగుతూనే ఉన్నాయి. కోర్టులో కేసు వేయటం, ఎన్నికల ఫలితాలు నిలుపుదల చేయాలా? ఎందుకు నిలుపుదల చేయాలి అంటే కోర్టు తీర్పు వచ్చేసింది కాబట్టి నేను ఇంత ఫ్రీగా కామెంట్ చేస్తున్నాను, కానీ మామూలుగా అయితే కోర్టు తీర్పు రాకపోతే నేను ఇంత కామెంట్ చేసేవాడిని కాదు. ఎందుకు ఫలితాలు నిలుపుదల చేయాలి? నువ్వు ఓడిపోతావనా? ఎందుకు కౌంటింగ్ జరపకూడదు? నువ్వు ఓడిపోతావనా? ఎందుకు మళ్ళీ పోలింగ్ పెట్టాలి? 150 సార్లు పోలింగ్ పెట్టినా నువ్వు గెలవు కదా. అంటే తెలుగుదేశం క్యాండిడేట్ అక్కడ ఆమె చేసింది ఏంటి? ఇంటింటికి తిరిగింది, ఊరూరికి వెళ్ళింది, అందరినీ అడిగింది, ప్రజా సమస్యలు చెప్పింది. ఈ నాకు బాగా గుర్తు, నేను ఒక వీడియో చూశాను. ఒక రోడ్డు మీద నిలబడింది, ఆ రోడ్డు మీద అన్ని గుంతలు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, గుంతల్లో నీళ్లు ఉన్నాయి. ఆమె ఒకటే చెప్పింది, ఈ ఇన్ని సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తున్నారు, ఇది ప్రధానమైన రోడ్డు, రెండు మండల కేంద్రాలను కలిపే రోడ్డు, ఈ రోడ్డే ఇట్లా ఉంది పరిస్థితి చూడండి, నన్ను గెలిపించండి, నేను ఈ రోడ్డు బాగు చేస్తానని చెప్పింది. అది కదా క్యాంపెయిన్ చేయటం అంటే, అది కదా పొలిటికల్ పార్టీ చేయాల్సిన పని, అది కదా కంటెస్టింగ్ క్యాండిడేట్ ప్రజల పట్ల చూపాల్సిన చిత్తశుద్ధి. కానీ avinash reddy ఏం చేశాడు? కొట్టటం, బెదిరించటం, చంపుతానంటం, కిడ్నాపులు చేయటం, ఆఫీసులోకి వెళ్ళి తలుపులు వేసుకొని కూర్చోటం, పోలీసులు వచ్చి తలుపు కొడితే తీయకపోవటం, ఇటువంటి దరిద్రాలా నీ ఇంటికి వచ్చారా? నీ పార్టీ ఆఫీసులో నువ్వు దాక్కున్నావు, పోలీస్ కస్టడీ నుంచి పారిపోయి పోలీసులు వచ్చి తలుపు కొడితే తలుపు తీయవా? మంచిగా మర్యాదగా ఉండే పోలీసులు కాబట్టి సరిపోయింది. అదే వేరే వేరే పోలీసులు అయితే తలుపులు బద్దలు కొట్టి లోపలికి వెళ్ళి జుట్టు పట్టుకొని ఈడ్చుకొచ్చి అవతల పడేసేవాళ్ళు. ఆ పని చేయలేదే పోలీసులు. అందుకని ప్రజాస్వామ్యయుతంగా ఓటింగు రైట్ని ఉపయోగించుకునే వీలు కల్పించటం అనేది పోలీసులు చేసిన పని. అందుకనే పోలీసుల్ని అభినందిస్తూ ఒక 2-3 స్లిప్లు వచ్చినాయి, బ్యాలెట్ పేపర్లలో పెట్టి ఆ స్లిప్పులు పెట్టి వేశారు. నేను ఒక ట్వీట్ చూశాను. ఏంటి ఆ ట్వీట్లో అంటే, నాకు 30 ఏళ్ల నుంచి మమ్మల్ని ఓటేయనివ్వలేదు, మా నాన్న కూడా వేయలేకపోయాడు, ఇప్పుడు మా నాన్న వేశాడు నేను వేశాను ఓటు అని చెప్పి ఒక అతను రాసి ఆ బ్యాలెట్ పేపర్తో పాటు స్లిప్ వేశాడు. అది కదా ప్రజాభిప్రాయం అంటే. నువ్వు ఓటర్లని పోలింగ్ బూత్ వరకు రాకుండా అడ్డుకోవటం, అదే నీకు జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యం. నీకు జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యానికి గుర్తేంటి? దౌర్జన్యం. ఇప్పుడు ప్రజాస్వామ్యానికి గుర్తేంటి? ప్రజలు స్వేచ్ఛగా వచ్చి ఓట్లు వేసుకోవటం. ఇటువంటి అంటే ఒక దౌర్భాగ్యపు ప్రచారాన్ని చేసుకుంటూ తిరగటం అనేది అది కరెక్ట్ కాదు. ప్రజల్ని తప్పుదోవ పట్టిద్దామని చూడటం అనేది అస్సలు కరెక్ట్ కాదు. నీ చేతిలో మీడియా ఉంది కదా, మీడియా సంస్థలు ఉన్నాయి కదా, నీకు ఒక కొన్ని కొన్ని లక్షలు పెట్టి లక్షల రూపాయలు జీతాలు ఇస్తూ సోషల్ మీడియాని మెయింటైన్ చేస్తున్నావు కదా అని పిచ్చి పిచ్చిగా నువ్వు ప్రచారం చేస్తే ఊరుకుంటారా ప్రజలు? ఆ ప్రజలు ఇచ్చిన తీర్పుని శిరసావహించటం నేర్చుకోవాలి. అది నేర్చుకోవటం చేతకాక ఇప్పటికి ఈ రోజుకి ఓడిపోయి పరాభవం, మామూలుగా మయసభలో దుర్యోధనుడికి జరిగిన పరాభవం కన్నా ఘోరమైన పరాభవం జరిగినా కానీ ఇంకా సిగ్గు లేకుండా తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ ఈ నాయకులు వచ్చి తప్పుడు ప్రెస్ కాన్ఫరెన్సులు పెడుతూ తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి పంపిద్దామని చూస్తున్నారంటే అంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి లేదు. వీళ్ళు ఏ కోర్టుకి వెళ్ళినా, ఎక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళినా ఇటువంటి అనుభవమే ఎదురవుతుంది తప్ప ప్రజా తీర్పుని ఎవరూ మార్చరు.
మరి గత 30 ఏళ్ళుగా అసలు ఎన్నికలే నిర్వహించకుండా నామినేషన్లే వేసే పరిస్థితి లేకుండా ఉంది. ఇప్పుడు మరి ఎన్నికలు నిర్వహిస్తే వాటిని ఆపేయాలంటూ కోర్టుకు వెళ్ళడం హాస్యాస్పదంగా ఉంది అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.